హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కంజు పిట్ట గుడ్డు కర్రీ చేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో కంజు పిట్టల గుడ్లు మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పగలకుండా అన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని ఆ గిన్నెలోనే కాస్త నీళ్ళు, గుడ్డు మునిగేంత వరకు కాస్త నీళ్ళు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని వీటిని బాగా ఉడికించుకోవాలి. మన ఒక 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత వేసుకునేసి కాసేపు ఆగి చూస్తే చూసారా ఇలా ఉడుకుతున్నాయి బాగా. మన నార్మల్ ఎగ్స్ లాగానే ఒక 10 లేదా 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా ఉడికేసాయి. ఇది ఇంకా ఆఫ్ చేసేసి మసాలా రెడీ చేసుకుందాం రండి. సన్నగా కోసిన కొబ్బరి, పొట్టు తీసిన తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన టమాటా ముక్కలు. ఇప్పుడు అవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక గిన్నె పెట్టుకొని అందులో కాస్త నూనె వేయాలి. ఫస్ట్ ఆ నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేయాలి. తర్వాత సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేయాలి. అవి బాగా వేగిన తర్వాత 2 టమాటాలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఆ టమాటా బాగా మెత్తగా వేగిపోయేంత వరకు బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా బాగా మెత్తగా వేగిన తర్వాత ముందే మనం తయారు చేసుకున్న కొబ్బరి, టమాటా, ఎర్రగడ్డ పేస్ట్ ఇందులో మొత్తం అంతా వేసుకొని బాగా కలపాలి. ఆ టమాటా, ఎర్రగడ్డ ఫ్లేవర్ ఆ నూనెలో మొత్తం ఆ మసాలా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా కింద అడుగు అంటకుండా, అంటే మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కారం పొడి, ధనియాల పొడి, పసుపు, చెక్క లంగాల పొడి, ఉప్పు వేసుకొని బాగా మసాలాలో ఆ పొడులన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలాగా బాగా కలిసిపోయిన తర్వాత ఇది మాడిపోకుండా కొన్ని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ మసాలా ఎంత ఎక్కువ వేయించుతామో అంత టేస్ట్ ఉంటుంది, పచ్చివాసన అనేది రాదు. 2 నిమిషాలు మూత పెట్టి తీయాలి. చూసారా, కొంతసేపు మూత పెట్టిన దానికి ఎంత చక్కగా నూనె అనేది మసాలా తేలుతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు, మసాలా అనేది బాగా ఏగినట్టు. ఇప్పుడు మనం గుడ్లు ఉడికించుకున్నాం కదా, అవి పొట్టు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా ఇవి విరిగిపోకుండా మసాలాలో బాగా కలిసిపోయేలాగా చిన్నగా కలుపుకోవాలి. ఇలా కాస్త కలిసిపోయిన తర్వాత ఒక 2 గ్లాసులు నీళ్లు వేసుకోండి. ఇక్కడ నేను నీళ్లు వేసే వీడియో మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. ఇలా 2 గ్లాసులు నీళ్లు వేసుకొని నెమ్మదిగా గుడ్లు విరిగిపోకుండా బాగా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మామూలుగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేయండి, నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే కొద్దిగా కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి కాస్త అలా కలుపుకొనేసి మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఇలా బాగా చక్కగా ఉడుకుతున్నదని, మసాలా కూడా బాగా దగ్గర పడింది. ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఆహా, మూత తీయగానే స్మెల్ అద్దరిపోతుంది, సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. ఈ కూర ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందంటే అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని తప్పకుండా. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much ప్రతి ఒక్కరికి.